దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జనవరి 5 ఈరోజు వాక్య భాగము, నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. కీర్తన 48వ వచనం. మనము ప్రభువు నెరిగిన ఆరంభ దినముల్లో దేవుని చిత్తమును తెలుసుకొనుట, ఆయన స్వరమును వినుట, ఆయన ఎక్కడ ఏ విధముగా పనిచేయుచున్నాడో గ్రహించుటను ఎరగకయుంటిమి. ఎప్పుడైతే ఆయనతో నడుచుచు అంతకంతకు సమీపముగా జీవించుటకు ఆరంభించుదుమో అప్పుడు మనము దేవునితోడి పనివారమని తెలుసుకుందుము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 6వ అధ్యాయము మొదటి వచనం. దేవుని వాక్యము ప్రకటింపబడుట, యేసుక్రీస్తు ప్రభు యొక్క నామము హెచ్చింపబడి అంగీకరించబడుట, ఆయన కార్యము జరిగించబడుట చూచినప్పుడు మన హృదయములు ఆనందముతో గంతులు వేయును. దేవుని యందు ఆనందించుచున్నప్పుడు ఆయన నామము, ఆయన సద్గుణము, ఆయన మహిమయే మనకు అత్యంత ఆనందదాయకములు. అప్పుడు ఆయన చిత్తము తెలుసుకొనవలననియు దాన్ని నెరవేర్చవలననియు వాంఛించుదుము. మనము సంతోషముతో ప్రభువా నన్ను ఈ స్థలమునందుంచుము, లేదా ఎక్కడికైనా పంపుము, నీ చిత్తమే జరుగునుగా కానీ హృదయపూర్వకంగా యథార్థతతో పలికినప్పుడు ఆ ఆనందమే ఆయన చిత్తమును జరిగించుట కొరకై మనకు బలముగా ఉండును. యెహోవా యందలి ఆనందము నీకు బలముగా ఉండవలనని నీవు కోరుచున్నావా? అట్లయితే దేవుని చిత్తము చేయుటలో ఆనందించుటకు నేర్చుకొనుము. సమయము తీసుకొని ఆయన చిత్తమును కనుగొనుము. దాని చేయుట నీకు ఆనందదాయకముగా ఉండనిమ్ము. దాని చేయుటలో నీవు కష్టములను ఎదుర్కొనవలసి ఉండును. ఎక్కువ దూరము ప్రయాణం చేయవలసి వచ్చునేమో. అయితే నీవు దేవుని చిత్తమును చేయుచున్నావను సత్యమే నీకు సంపూర్ణ సంతోషమును కలిగించును. Praise the Lord.